ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నానమాట. మనకైతే ఇప్పుడు సర్దార్నగర్ సంత పక్కన అయితే ఉంటాం అనమాట. అన్న, మన తాన ఈ వారం లోడ్ ఎన్ని దినా అన్న?
అంతాన 15 ఆవులు తిన్నాను.
15 ఆవులు. ఓకే, ఎన్ని ఆవులు ఉన్నాయి? ఎన్ని ఆవులు పోయినాయి ఇప్పుడు?
7 ఆవులు పోయినా, 8 ఆవులు ఉన్నాయి.
7 ఆవులు పోయినాయి, 8 ఆవులు ఉన్నాయి.
అవునన్నా.
ఓకే, మనకి ఇప్పుడు అంటే మనకు ఈ వారం ధరలు ఎంత నుంచి ఉన్నా?
మన తన 70,000 నుంచి స్టార్టింగ్ ఉందన్న ఈ వారం.
70,000 నుంచి.
అవునన్నా.
ఓకే, మనకైతే ఇప్పుడు సూడి ఆవులు ఉన్నాయి, పాలిచ్చేటి ఉన్నాయి?
పాలిచ్చేది ఒకటే ఉందన్న, అన్నీ సుడివే ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అన్న తరపులు కూడా ఉన్నాయి. మనకి ఎన్ని ఉన్నాయి అన్న తరపులు?
2 ఉన్నాయి, 4 ఉన్నాయి, 5 ఆవులు ఉన్నాయి.
తరపులు మొత్తం 5 ఉన్నాయా?
5 తరపులు ఉన్నాయి.
ఓకే, ప్రస్తుతానికి చూడండి ఫ్రెండ్స్, మనకైతే మిల్కింగ్ కెపాసిటీ అయితే మిన్న ఒక 7 నుంచి 8 వరకు ఇచ్చే తరపులు అయితే ఉన్నాయన్నమాట మనకైతే పచ్చి తరపులు. అండ్ అంటే బ్రీడ్ మనకి ఇది జెర్సీ అన్న, ఇది లాస్ట్ది?
లాస్ట్ జెర్సీ అని ఇవన్నీ హెచ్ఎఫ్ క్రాస్లు.
ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే. ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి. అన్న, ఈ బ్రీడ్ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనేది.
HF cross.
అవునన్నా.
ఓకే, డెలివరీ అయిపోయిందా? అవ్వలేదు.
10 డేస్ పడుతుంది డెలివరీ కానీ.
ఓకే, డెలివరీకి 10 డేస్ ఉంది. మరి శనకట్టు మంచిగా ఉంది. అండ్ వెనకాల అట్టర్ చూడొచ్చు. అండ్ మనకైతే ఇది అంటే మిల్కింగ్ కెపాసిటీ ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న ఇది?
ఇది మినిమం 10 లీటర్కి బస్.
10 లీటర్లు. ఓకే, 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. రెండు పూటలు కలిసి 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. అండ్ మనకి ఇది అయితే చూడొచ్చు, శనకట్ కూడా బాగుంది. ఇది బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్.
అవునన్నా.
ఓకే, చూడొచ్చు. అంటే ఎన్నో అవుతున్నా ఇప్పుడు డెలివరీ అయితే?
ఇప్పుడు డెలివరీ అయితే మూడో అవుతుంది.
మూడు అవుతానంట.
అవునన్నా.
ఓకే, ఇంకా లెటర్ చూడండి. అంటే ఒక డెలివరీకి అయితే ఒక 5 లేదా మనకైతే 6 రోజులు టైం అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇక్కడ ఈ వారం అయితే ధరలు అయితే 70,000 నుంచి అయితే ఉందన్నమాట. 70,000 నుంచి ఎంతవరకు ఉన్నాయన్నా?
1,10,000 వరకు ఉంది.
1,10,000 వరకు అయితే ఉందన్నమాట మనకైతే. ఏడావులు అయితే అమ్మకానికి అయితే వెళ్ళిపోయినాయి ఇప్పుడైతే. చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడండి. ఇక శనకర్ బాగుంది, ఇంకా అట్టర్ బాగుంది. ఓకే, అంటే ఒక్క రోజు మీద మనకైతే 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. ఓకే, రేపనా?
ఏంటనుకున్నాను ఇది.
ఓకే, ఇది ఎన్ని అవుతానా?
ఇది సెకండ్ లాక్టేషన్ ఇది.
డెలివరీ అయితే. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. క్రాస్ అన్న ఇది?
క్రాస్ అనేది.
ఇది కూడా క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకైతే. అంటే చూడొచ్చు, ఒకసారి అయితే ఇప్పుతారు చూద్దాం. ఇక మనకైతే చూడొచ్చు, మనకైతే ఇంకా డెలివరీ అయితే అవ్వలేదు. ఇంకా లెటర్ చూడండి. ఇప్పుడు ఇంత సెకండ్ లాక్ వచ్చినా అంట ఆవు. అంటే మిల్కింగ్ ఛార్జ్ చెప్పండి అన్న.
6 వందలు 15 లీటర్లు 16 లీటర్లు ఇస్తాను ఈజీగా.
పూటకా?
కాదు, రోజు.
రోజు మీద 15 లీటర్ల నుంచి 16 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట. ఒక్కరోజు అంటే ఒక్క పూటకు వచ్చేసి 7 నుంచి 8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. సనక చూడండి, పొడుగు నరాలు చూడండి. ఇంకా అట్ర అయితే చేస్తాను అనమాట, కొంచెం టైం ఉంది ఒక.
ఆవు అయితే పెద్దది.
ఓకే, చూడొచ్చు, మనకైతే ఒక మనిషి అంత హైట్ ఉందన్నమాట మనకైతే. అండ్ ఇది బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ క్రాస్ కన్నా. ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ అనమాట. ఓకే, ఇక ఇంకా అటు టైం పొడుగు చేస్తుంది మనకు. ఒక 8 రోజులు లేదా మనకైతే 7 రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. అన్న, మూడవ కొత్త పనా?
ఇది రెండు పళ్ళు ఉందన్న పెయ్యి.
రెండు పళ్ళు ఉంది. కొంచెం ఇప్పుడు తరపు అంటే మనకైతే చూడొచ్చు.
ఫస్ట్ లాక్టేషన్.
అండ్ అట్టర్ చూడండి. ఇంకా అంటే ఇంకా చేస్తా ఈ లూజ్ మొత్తం నిండిపోతా అన్న.
టైట్ అయితే.
ఒక టైట్ అయితే అంటే మనకైతే శనగర్ కూడా బాగుంది. అండ్ ఇది బ్రీడ్ అన్న?
ఇచ్చే ప్రాసెస్.
ఇది కూడా అంటే ఆల్మోస్ట్ అయితే హెచ్ఎఫ్ క్రాస్లో ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ఇక్కడైతే ఈ వారం 70,000 నుంచి అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ అంటే డెలివరీస్ అని చెప్పండి అన్న ఇది అయితే.
4-5 డేస్.
ఇంకా అంటే చెప్పుకోవచ్చా మన పాలు?
8, 8.5 ఇస్తుంది ఈజీగా.
ఓకే, మనకి చూడొచ్చు. మనకైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. అంటే చూడొచ్చు, తరపు అనమాట. రెండు పళ్ళు అయితే ఉందంట. ఇగో రెండు పళ్ళు ఉంది, చూసారు కదా. అండ్ ఇగో సన్కట్ చూడండి, పొడుగు చూడండి. ఇంకా చేస్తాను అనమాట. దీని అయితే మినిమం ఒక 7 నుంచి 8 వరకు అయితే పాలు అయితే పెట్టుకోండి. కొత్త పనా?
ఇది నాలుగు వందలు ఉంది అన్నది.
నాలుగు పళ్ళు అయితే ఉందంట. ఇది కూడా తరపు అంట ఫ్రెండ్స్ మనకి. తరపానా?
తరపే.
ఓకే, ఇది క్రాసా? ఇది క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకైతే నాలుగు పళ్ళు ఉందంట మనకైతే చూడొచ్చు. అండ్ సనకత్ చూడండి, ఎక్కడ అట్టర్ చూపిస్తారండి. High high.
ఏయ్.
అండ్ ఆల్మోస్ట్ అయితే ఇప్పుడు మనకి ఐదు తరపులు అయితే ఉన్నాయన్నమాట మనకైతే. అండ్ వెనకాల అట్టర్ చూడండి. దీని అయితే మనం ఎక్కువ ఎక్కువ పెట్టుకోవచ్చు అన్న పాలు?
ఇస్తాను, 10 10 ఇస్తుంది ఇది.
10 10. ఓకే, పూటకు వచ్చేసి 10 అంటే మనకైతే రెండు పూటలు అయితే 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇది కూడా క్రాస్ అంట. ఇది తరపున అనమాట మనకైతే. అంటే అందాడ రేట్ చెప్పండి అన్న దీని అయితే.
దీన్ని 1.10 చెప్పారు అన్న దీనికి.
ఏమైనా రైతులు వచ్చి మాట్లాడితే ఏమైనా?
తగ్గుతుంది, తగ్గు.
ఓకే.
90-95కి వస్తుంది అన్న.
ఓకే, చూడొచ్చు. ఇక ఈ విధంగా అయితే ఉందన్నమాట. సన్కట్ బాగుంది. అండ్ అట్లా చూడండి అన్న. నెక్స్ట్ కొత్త చెప్పనా?
ఇది ఎన్నడానికి ఉంది అన్నది?
డెలివరీకి ఉంది. ఓకే, ఇది కూడా తరపానా?
ఇది నాలుగు వందలు తరపున నాలుగు వందలు ఉన్నది.
ఇది కూడా నాలుగు వాళ్ళు ఉంది మనకి. ఇది బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ అన్నది.
ఇది కూడా హెచ్ఎఫ్, ఆల్మోస్ట్ అయితే హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి ఫ్రెండ్ మనకైతే. అంటే ఇది దీని అయితే మిల్క్ ఇచ్చే చెప్పండి అన్న.
ఇది 8 to 9 ఇస్తాను, 8 నుంచి 9 రోజు 15 నుంచి 18 లీటర్లు.
8 నుంచి 9 మధ్యలో అయితే ఇస్తా ఉంటా ఫ్రెండ్స్ మనకైతే. అండ్ 16 లీటర్ల నుంచి 18 లీటర్ల మధ్యలో అయితే ఇస్తాను అనమాట మనకైతే ఒక్కరోజు అయితే చూడొచ్చు. అండ్ శనకట్ కూడా బాగుంది. అండ్ ఇగో అంటే దీనికి ఎంత వరకు చెప్తారన్నమాట?
రేట్ అన్న?
రేటు?
95,000 చేయమంటున్నాము.
Final rate?
85,000కు వస్తాను.
Final rate. Okay, 85,000కి అయితే వస్తా ఫైనల్ రేట్ అయితే. ఇంకా తగ్గుతారు రైతులు వచ్చి మాట్లాడితే?
లేదు, అంతే. నేను 95 చెప్తాను, 85కి ఇస్తాను.
Final rate. Okay, ఇది తరపు అనమాట మనకైతే. బ్రీడ్ అయితే ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అనమాట ఆల్మోస్ట్ అయితే. అండ్ ఇంకా ఆర్డర్ చూడండి. ఇంకేమైనా చేస్తుందా లేకపోతే డెలివరీ అయిపోతానా?
చేస్తా, చేస్తా. ఇంకా 4-5 డేస్ టైం ఉంటుంది.
ఓకే ఓకే, డెలివరీకి అయితే 4-5 డేస్ అయితే టైం ఉంది. మన శనకర్ కూడా బాగుంది చూడండి. ఓకే.
చెప్పండి అన్న, నెక్స్ట్ కదా.
ఇది రెండు వందలు ఉందన్న పియ్య ఇది.
ఓకే.
తినడానికి ఉంది ఇది.
తినడానికి ఉంది. ఇది బ్రీడ్ అన్న?
టైం పడుతుంది.
బ్రీడ్ ఇది కూడా క్రాసా?
క్రాస్ అన్న.
ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే ఇది కూడా శనకట్ బాగుంది. పొడుగు నరాలు చూడండి మనకైతే. ఇంకా నెక్స్ట్ ఈత కన్నా ఇది తరపులు నెక్స్ట్ ఈతకి ఎంతవరకు ఇస్తుండొచ్చనా?
నెక్స్ట్ అయితే 10 పైన ఇస్తాయి. ఇప్పుడైతే 7-8 లీటర్ పాలు ఇస్తాయి.
ఓకే, చూడొచ్చు మనకి ఇది ఇంకా చేస్తాను అనమాట. అటర్ చేస్తుంది, ఇంకా లూజ్ ఉంది అనమాట. అండ్ మనకైతే ప్రస్తుతానికి అయితే ఇది డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి. అండ్ ముంగల చూపిస్తారండి, చూడండి. ఇది కూడా క్రాస్ అనమాట. ఓకే, అందాడ దీనికి ధర చెప్పండి అన్న.
86,000 చెప్తున్నాను.
86,000 చెప్తున్నావు.
78,000కి ఇస్తాను.
Final rate. Okay, చూడొచ్చు, 78,000కి అయితే వస్తుంట ఫైనల్ రేటు. ఓకే అన్న, లాస్ట్ కొత్త చెప్పనా?
ఇది లోకల్ అన్న ఇది.
లోకల్.
లోకల్.
ఓకే, మనకి ఇది బ్రీడ్?
జెర్సీ అనేది.
జెర్సీ. ఓకే, డెలివరీ అయిపోయిందా?
డెలివరీకి ఉందన్న.
ఓకే, సన్కట్ బాగుంది ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ఇంకా లెటర్ చూడొచ్చు. ఎంతవరకు చెప్పాను మిల్కించే ఫస్ట్?
వాళ్ళు 9 9 గంటలు అన్న.
ఓకే, మనం మన వారికి?
మన తాను 8 8 ఇస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, ఇంకా లెటర్ చూడొచ్చు. సన్కట్ మాత్రం బాగుంది. అండ్ ఇక పొడుగు నరాలు కూడా చూడండి, కనిపిస్తున్నాయి కదా మీకైతే. పొడుగు నరాలు బాగున్నాయి, సనకట్ బాగుంది. ఇది ఎన్ని తలా ఉంటుండొచ్చు అన్న ఇప్పుడు డెలివరీ అయితే?
మూడు ఈతలా ఉంటారు ఇది.
రెండా?
రెండు ఈతలు ఎన్నిందంట ఇప్పుడు వెళ్తాను మన తాను మూడు ఈత.
ఇప్పుడు ఎంత మూడు అయితే అంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ జెర్సీ అనమాట మనకైతే. ఇది ఎన్ని ఆరు పళ్ళు ఉండొచ్చానా?
కడలేసింది ఇప్పుడు.
ఆరు పళ్ళ మీద కడలు వేస్తుందంట మనకైతే. దీనికి అందాడ రేట్ చెప్పనా?
నేను 78 చెప్తున్నాను.
78,000 చెప్తున్నాం. ఓకే, ఇంకేమైనా తగ్గుతా రైతులు వచ్చి మాట్లాడితే?
69, 70,000కి ఇస్తాను.
70,000కి. ఫ్రెండ్స్, చూడొచ్చు, ఈ విధంగా అవుతుంది అనమాట.